Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభాలు వందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ దినము దైవవాక్యమును మనము ధ్యానించుకుందాం. దావీదు రాసిన కీర్తనలో 34వ అధ్యాయం 10వ వచనాన్ని ఈ దిన వాక్య ధ్యానాంశముగా మనం చూద్దాం. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యంలో దావీదు రాసినటువంటి ఈ చక్కని మాట తన జీవితంలో ఉన్నటువంటి శ్రమలలో, తన జీవితంలో ఉన్నటువంటి పరిస్థితుల గుండా వెళుతూ అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేతితో తోలివేయబడిన తర్వాత, దేవుడు రక్షించబడిన తర్వాత దావీదు రాసిన కీర్తనలలో ఒక మంచి ప్రాముఖ్యమైన కీర్తన ఈ యొక్క 34వ కీర్తన. ఈ 10వ వచనం మనం గమనిస్తే, యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవ ఉండదు. అవునండి, దేవుని ఆశ్రయించిన పిల్లలకి ఏ మేలు కొదవ ఉండదు. అది సత్యము. ఎందుకంటే ఆయన చేత నియమింపబడిన తన ప్రజలకు ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. దేవుడు నీ కొరకు ఒక మేలును దాచిపెట్టాడు. దేవుడు నీ కొరకంటూ ఒక ఆశీర్వాదాన్ని దాచిపెట్టాడు. ఆయనను ఆశ్రయించినప్పుడు అది నీకు లభిస్తుంది అన్న సత్యాన్ని మనం మర్చిపోకూడదు. దేవుడు ఒకవేళ నాకు కేటాయించిన ఆశీర్వాదం నాకు ఇవ్వచ్చు కదా అని ప్రభువును మనం అడుకోవాల్సినటువంటి ఆలోచన నీకు వస్తుందేమో. ఒక మంచి ఉదాహరణ మీ ముందుకు తీసుకుని వస్తా. మనకు పుట్టిన పిల్లల కొరకు మనం కొంత డబ్బును సమకూర్చి ఉంటాం, లేదా కొంత ఆస్తిని వారి పేరు మీద పెట్టి ఉంటాం. వాడు ఎప్పుడైతే ఆ పిల్లవాడు వాడి పేరు మీద ఆస్తులు ఉన్నాయని వాడికి తెలిసిందో వెంటనే తండ్రిని అడగలేడు. ఒకవేళ తండ్రి అడిగినా ఇవ్వలేడు. ఎందుకంటే వాడికి అది అప్పుడు అవసరమో అది తండ్రి అనుగ్రహిస్తాడు, లేదా తండ్రి అప్పుడు వాడి చేతిలో పెడతాడు, వద్దన్నా కూడా ఇస్తాడు. దేవుణ్ణి మనం ఆశ్రయించినంత కాలము ఆయన ఏ మేలు మన కొదవ చేయడు. ఒక మాటలో చెప్పాలంటే సింహపు పిల్లలైన లేమి కలిగినవై అవి ఆకలికొంటాయేమో, కానీ దేవుణ్ణి మనము కానీ మన కుటుంబాలు కానీ ఆశ్రయిస్తే, ఆయనను వెంబడిస్తే, ఆయనపై ఆధారపడితే, ఆయనను ఆనుకుంటే ప్రియులారా, ఏ మేలు కొదవ ఉండదు. అవును, నీ పరిస్థితి ఏదైనా సరే, నీ స్థితిగతి ఏదైనా సరే, దేవుడు నీకు ఇవ్వవలసిన ప్రతి మేలు సమకూర్చిన వాడు. దేవుడు నీకు ఇవ్వవలసిన ప్రతి మేలు సిద్ధపరిచినాడు. ఆయన యందు విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు, ఆయనను ఆశ్రయించినప్పుడు, సమస్య రాగానే మనుషుల యొద్దకు పరిగెత్తడం కాక, సమస్య రాగానే బంధువుల యొద్దకు పరిగెత్తడం కాక, సమస్య రాగానే ఇరుగు పొరుగు వారి దగ్గర పరిగెత్తడం కాక, దేవుణ్ణి ఆశ్రయించే మనస్సు మనం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆ మనస్సును మనం కలిగి ఉంటామో, ఎప్పుడైతే దేవుణ్ణి మనము క్లిష్టమైన పరిస్థితులలో ఆశ్రయిస్తామో, అది క్లిష్టమైన పరిస్థితియా సాధారణమైన పరిస్థితియా, పరిస్థితి ఏదైనా సరే సహాయము చేయవాడు మన దేవుడు. నీవు ఆయనను ఆశ్రయిస్తే నీ కొరకు ఒక మేలు దాచిపెట్టినాడు. ఆ మేలు నీకు కొదవగా ఉంచాడు, సమృద్ధిగా ఇస్తాడు. మనుషులు మనకు ఏదైనా సహాయం చేయాలంటే కొంత వారికి వరకు ఉంచుకొని కొంత సహాయం చేయగలుగుతారు. మనుషుల సహాయానికి పరిమితి ఉంది, మనుషుల సహాయానికి బౌండరీస్ ఉన్నాయి, మనుషుల సహాయానికి లిమిట్స్ ఉన్నాయి. బట్ మనము ప్రార్థించే దేవుడు, మనము ఆరాధించే దేవుడు, మన రాజు దగ్గర మనకు లిమిటేషన్ లేదు. నో లిమిట్స్, నో బౌండరీస్, అన్లిమిటెడ్గా, పరిపూర్ణంగా కదా. అవును, దేవుడు మనకివ్వగలిగిన వాడు. ఆయన ఆశ్రయించినంత కాలము రాజులు వర్ధిల్లినారు. ఆయనను ఆశ్రయించినంత కాలము సంఘాలు వర్ధిల్లినాయి. ఆయనను ఆశ్రయించినంత కాలము ఆత్మలు వర్ధిల్లినాయి. ఆయనను ఆశ్రయించినంత కాలము కుటుంబాలు వర్ధిల్లినాయి. ఆయన ఆశ్రయించిన కాలమంతయు వ్యక్తులు వర్ధిల్లినారు. ఈరోజు నువ్వు దేవుని ఆశ్రయిస్తే నువ్వు దీవించబడతావు, నీకే మేలు కొదవగా ఉండదు. దేవుణ్ణి ఆశ్రయించక సొంత ఆలోచనల చేత ఎవరైనా ముందుకు వెళ్ళొచ్చు అని భ్రమపడితే ఖచ్చితంగా వారి అడుగులు తడబడతాయి, వారి ఆలోచనలు మార్చబడతాయి, వారి గమ్యాన్ని చేర్చుకొనలేరు. కారణం ఏమిటంటే దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మేలును మనకే కేటాయిస్తాడు. ఆయనను ఆశ్రయించిన వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలు బహు గొప్పది, అది మర్చిపోకూడదు. దేవుణ్ణి మనం ఆశ్రయించినంత కాలం, దేవుని దగ్గర మనం మొరపెట్టినంత కాలం, ప్రభు సహాయమును మనం కోరుకున్నంత కాలము దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. ఆయన సహాయము చేయవాడు. ఆయనను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవుండదని అనుభవపూర్వకంగా దావీదు చెప్తున్నాడు. దావీదు తన ప్రతి పరిస్థితులలో దేవునిపై ఆధారపడ్డాడు. తన ప్రతి పరిస్థితులలో దేవుని అడుగుతూ వచ్చాడు. ప్రతి విషయంలో దేవునిపై ఆధారపడ్డాడు. ప్రతి విషయంలో దేవుణ్ణి మొరపెట్టుకున్నాడు. అవును, మనం కూడా మన ప్రతి పరిస్థితులలో అనారోగ్యమైన, ఆర్థిక ఇబ్బంది అయినా, కుటుంబంలో కోల్పోయిన సమాధాన విషయంలోనైనా దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము ఏ మేలు కొదవ మనకు ఉండదు. దయచేసి మీ జీవితాల్లో ప్రతి పరిస్థితుల్లో దేవుని ఆశ్రయించటం నేర్చుకోండి. మన వాళ్ళు చేసే తప్పేంటంటే మనుషులు ముందు పెడితే మనుషులందరి సహాయము కాదు అన్న తర్వాత దేవుని దగ్గరికి వస్తారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తోంది, మొట్టమొదటి నీకు సమస్య వస్తే నువ్వు మొట్టమొదటి రావాల్సింది దేవుని పాదాల దగ్గరికి. నీవెప్పుడైతే దేవుని పాదాల దగ్గరికి వచ్చి నీవు నీ యొక్క వాక్యాన్ని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తావో, దేవుని పాదాల దగ్గర కూర్చుని ప్రార్థిస్తావో, దేవుని నీ నోటితో స్తుతిస్తూ, ప్రభువా నిన్ను ఆశ్రయిస్తున్నానయ్యా, నా జీవితంలో అవసరమైన ఈ కొరతను మీరు తీర్చండి, ఈ సమయంలో నాకు అవసరమైన సహాయాన్ని మీరు చెయ్యండి అని మీరు చెప్పగలిగితే దేవుడు ఖచ్చితంగా మీ మొరను వింటాడు. తగిన సమయమున మిమ్మల్ని ఆశ్రయిస్తాడు, మీకు ఆశ్రయముగా ఉంటాడు.
ఆయన మీ కొరకు దాచించిన మేలు ఖచ్చితంగా మీకు ఇస్తాడు కదా. అవును, దేవుని మనం ఆశ్రయిద్దాం. మనము దేవుడు ఏ మేలు మన కొదవ చేయకుండా సమృద్ధిగా ఇస్తాడు. ఈ దినవాక్యం మీ జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటూ ప్రభు పాదసేవలో మీ సహోదరుడు. God bless you.